Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి బెండకాయ టమాటా అండి. దీనికి కావాల్సిన పదార్థాలు అండి టమాటా, బెండకాయ అండి, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, ఉల్లిగడ్డ అండి. పెద్ద సైజు తీసుకునే విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. బెండకాయల విధంగా పొడువుగా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటా అండి నేను మిక్సీ పట్టుకున్నాను అండి, ఈ విధంగా ప్యూరీలాగా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. బెండకాయలండి ఫస్ట్ ఫ్రై చేసుకోవాలండి, మరి డీప్ ఫ్రై కాదండి. ఈ విధంగా చూసారు కదా, ఎక్కువగా ఫ్రై చేయొద్దండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా సరిపోతుందండి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చాలామంది బెండకాయ ఇష్టం ఉండదు కదండి, ఈ విధంగా కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేస్తే పిల్లలకి, పెద్దలకి అందరికీ నచ్చుతుందండి. ఇప్పుడు అదే పాన్లో అండి కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు అండి, ఆనియన్ వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ ఫ్రై కావాలండి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అండి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కంటే టమాటో ప్యూరీ వేసుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేశాను. మూత పెట్టేసి ఉంచండి ఒక 5 మినిట్స్ అండి. టమాటా ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఫ్రై అయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం మసాలాలు వేసుకోవాలండి. ధనియాల పొడి వేస్తాను, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ అండి, కారము, ఉప్పు వేసుకోవాలి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకోవాలి. ఒక 1 మినిట్ అండి, కొంచెం ఫ్రై అవ్వాలండి బెండకాయ దీంట్లో టమాటాలో. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఉంచండి ఒక 5 మినిట్స్ అండి. బెండకాయలకి మసాలా మొత్తం పట్టాలండి. చూసారు కదా, ఇప్పుడు దీంట్లో కంటే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. చివరిలో అండి కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. కొబ్బరి పొడి వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అండి మూత పెట్టేసి ఉంచండి. చూసారు కదండి, ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.